జూలై ఇరవై ఆరున ప్రారంభమైన ప్యారిస్ olmpics చిరస్థాయిగా ప్రపంచ రికార్డుల్లో నిలిచిపోయిన ఓ విషాదకర సంఘటన జరిగింది. అది మన భారత్కు చెందిన ఓ రెజ్లర్ కావటం బాధాకరమే. బంగారు పతకం వస్తుందని ఎంతో ఆశగా ఎదురుచూసిన కోట్లాది మంది భారతీయులకు నిరాశను మిగిల్చింది. చివరకు న్యాయస్థానం వరకు వెళ్ళింది. అక్కడ కూడా ఫలితం దక్కలేదు. ఆ రెజ్లరే వినేష్ ఫోగట్. ప్రపంచవ్యాప్తంగా ఈ పేరు మారుమ్రోగిపోయింది. ఆమె జీవిత కథ కూడా చాలా విచిత్రంగా పోరాటాలకు వేదికగా నిలిచింది. తన జీవితంలో ఎదురైన కష్టాలు ఎవరికీ రాకూడదు. ఇన్ని హర్డిల్స్ను దాటుకుంటూ olmpics అడుగుపెట్టింది. అక్కడ కూడా తనపై తన దురదృష్టమే విజయం సాధించింది. ఇరవై తొమ్మిదేళ్ల ఫోగట్ మళ్లీ బంగారు పతకం సాధించాలంటే ముప్పై రెండవ olmpics వరకు ఆగవలసిందే. ప్యారిస్ olmpics సంఘటనతో రిటైర్మెంట్ ప్రకటించిన ఫోగట్ మనసు మార్చుకుని రానున్న olmpics తన సత్తా ఏమిటో చూపిస్తా అంటుంది. తన జీవిత ప్రయాణంపై క్లుప్తంగా తెలుసుకుందాం. వినేష్ ఫోగట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు ఇరవై ఐదున హర్యానాలోని బలాలీ గ్రామంలో అత్యంత ప్రసిద్ధ wrestling కుటుంబంలో జన్మించింది. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయింది. అమ్మ క్యాన్సర్ బారిన పడింది. అయినా ఆమె ఎప్పుడూ జీవన పోరాటం ఆపలేదు. పోరాడే తత్వం అమ్మ నుంచే అలవడింది అని కష్టాలమయమైన తన బాల్యాన్ని గుర్తు చేసుకుంది. తన కెరీర్ ఎదుగుదలకు ఎంతో తోడ్పడిన కోచ్లు, ట్రైనర్ డాక్టర్ పార్దీవాలాకు ఎప్పటికీ రుణపడి ఉంటానని పేర్కొంది. భర్త సోమ్వీర్ తనకు నిరంతరం రక్షణ కవచంలా నిలిచాడని తెలిపింది. వినేష్ ఫోగట్ రెండు వేల పద్నాలుగు కామన్వెల్త్ గేమ్స్లో తన మొదటి మేజర్ ఇంటర్నేషనల్ టైటిల్ను గెలుచుకుంది. అప్పట్నుంచి ఆమె ఆసియా ఛాంపియన్షిప్లో మూడు కామన్వెల్త్ గేమ్స్ బంగారు పతకాలు. వినేష్ ఫోగట్ను తన అద్భుతమైన ఆట కోసం రెండు వేల పదహారులో అర్జున అవార్డు, రెండు వేల ఇరవైలో మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డుతో సత్కరించారు. కాగా వినేష్ డిసెంబర్ పదమూడు రెండు వేల పద్దెనిమిదిన వివాహం చేసుకుంది. ఆమె భర్త సోమ్వీర్ రాఠీ జింద్ నివాసి. వినేష్ సోమ్వీర్ రెండు వేల పదకొండు నుంచి ఒకరికొకరు తెలుసు. భారతీయ రైల్వేలో పనిచేస్తున్నప్పుడు వీరిద్దరూ కలుసుకున్నారు. కేవలం వంద గ్రాములు అధిక బరువు ఉందనే కారణంతో parisolympics మహిళల యాభై కిలోల విభాగం ఫైనల్కు స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగట్ను అనర్హురాలిగా ప్రకటించడంతో దేశం యావత్తూ నివ్వెరపోయింది. క్రీడల నిర్వాహకుల నిర్ణయాన్ని జీర్ణించుకోలేకపోయింది. అందివచ్చిన ఒలింపిక్ పతకం చేజారడంతో మనసు వికలమైన ఫోగట్ అనూహ్యంగా తన కెరీర్కు వీడ్కోలు పలికింది. తన అనర్హతను సవాల్ చేస్తూ క్రీడా మధ్యవర్తిత్వ న్యాయస్థానం కాసాను ఆశ్రయించిన వినేష్కు అక్కడా ఊరట లభించలేదు. ఈ నేపథ్యంలో పోరాటానికి మారుపేరైన ఇరవై తొమ్మిదేళ్ల ఫోగట్ తన మనసు మార్చుకున్నట్లే కనిపిస్తోంది. మరో రెండు olmpics తలపడాలనే ఆకాంక్షను పరోక్షంగా వ్యక్తీకరించింది.
ఈ మేరకు సోషల్ మీడియాలో ఆమె ఉద్వేగంతో కూడిన సుదీర్ఘ పోస్టు చేసింది. విభిన్న పరిస్థితుల నేపథ్యంలో రెండు వేల ముప్పై రెండు వరకు నేను ఆడగలననే అనిపిస్తుంది. నాలో పోరాటం, నాలో wrestling ఎప్పుడూ ఉంటుంది. నా భవిష్యత్ ఎలా ఉంటుందో, ఆ ప్రయాణంలో ఏమి జరుగుతుందో చెప్పలేను. కానీ నేను నమ్మినా, నాకు సరైనదే అనిపించిన దానికోసం పోరాటాన్ని ఎప్పుడూ ఆపను అని తేల్చి చెప్పింది. మనుగడ కోసం పోరాటం ఎన్నో పాఠాలు నేర్పింది. VineshPhogat కష్టపడిన తీరును కోచ్ వోలర్ ఎకోస్ వివరించాడు. ఓ దశలో ఆమె చనిపోతుందేమోనని భయపడినట్లు ఆందోళన వ్యక్తం చేశాడు. సెమీస్ తర్వాత వినేష్ రెండు పాయింట్ ఏడు కేజీల అధిక బరువు ఉంది. వెంటనే గంట ఇరవై నిమిషాలు వ్యాయామం చేయించాం. అయినా ఒకటి పాయింట్ ఐదు కేజీ అలాగే ఉంది. ఆ తర్వాత యాభై నిమిషాల ఆవిరి సెషన్ తర్వాత ఒక్క చుక్క చెమట కూడా కనిపించలేదు. దీంతో అర్ధరాత్రి నుంచి ఉదయం ఐదున్నర వరకు రకరకాల వ్యాయామాలను చేయించాం. మధ్యలో రెండు మూడు నిమిషాల పాటు విశ్రాంతి మాత్రమే ఉండేది. ఓ దశలో తను కుప్పకూలిపోయేది. తిరిగి లేపి గంటపాటు ఆవిరి సెషన్ కోసం పంపేవాళ్లం. ఈ క్రమంలో ఆమె చనిపోతుందేమో అనిపించేది అని ఫేస్బుక్లో చెప్పుకొచ్చారు. రానున్న olmpics పతకం సాధించేందుకు దేశ ప్రజలు అండగా నిలవాలని కోరుకుందాం.